Hi viewers, welcome to Shiny Mobile Jammalamadugu. ఈరోజు మన దగ్గర వివో V50 అండి. 8 GB RAM, 256 GB internal, just seal cut mobile. SIM కూడా వేయలేదు. సిమ్ వేసుకునే 1 ఇయర్ వ్యారంటీ వస్తుంది. వచ్చేసి కేవలం 31,000 వస్తుంది. అలాగే సామ్సంగ్ M16 అండి. ఇది వచ్చేసి మనకు కేవలం అంటే కేవలం జస్ట్ సీల్ కట్ మొబైల్ ఇది కూడా. ఇది వచ్చేసి మనకు కేవలం 6 GB RAM, 128, M16, just seal cut mobile. ఇది వచ్చేసి మనకి కేవలం 11,000 వస్తుంది. అలాగే Realme 11 Pro, 8 GB RAM, 256 GB internal. ఇది వచ్చేసి స్మాల్ టచ్ బ్రేక్ అయిందండి. డిస్ప్లే అంతా వర్కింగ్ చూడండి. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం మనకు 9,000 వస్తుంది. అలాగే ఒప్పో రెనో 13 అండి. 8 GB RAM, 256 GB internal. ఇది జస్ట్ సీల్ కట్ మొబైలే, ఇంకా సిమ్ కూడా వేయలేదు. ఇది వచ్చేసి మనకి కేవలం 31,000 వస్తుంది. ఇది రెనో 12 ప్రో అండి. 8 GB, 12 GB RAM, 256 GB internal, 5 months old. ఇది వచ్చేసి కేవలం 25,000 వస్తుంది. అలాగే రెడ్మీ నోట్ 14 అండి. దీంతో 8 GB RAM, 128 ఉంది. కేవలం 15,500 వస్తుంది. డెమో యూనిట్ స్టాక్ ఇవి. అలాగే 6 GB RAM, 128 GB internal వచ్చేసి కేవలం 14,500 వస్తుంది. మోటో G85 అండి. 12 GB RAM, 250 GB internal, 1 month old. ఇది వచ్చేసి కేవలం 16,500 వస్తుంది. Moto Edge 50 Neo, 8 GB RAM, 250 GB internal. ఇది వచ్చేసి కేవలం 16,500 వస్తుంది. అలాగే OnePlus Nord CE 3 Lite అండి. ఇదండి ఫ్రంట్ కెమెరా ఒక్కటి బాగాలేదు. మొత్తం ఫుల్ వర్కింగ్, డిస్ప్లే చేంజ్. ఇది వచ్చేసి కేవలం 5G mobile. ఇది వచ్చేసి కేవలం 5500 వస్తుంది. అలాగే Realme 13 Pro, 8 GB RAM, 250 GB internal. ఇది వచ్చేసి కేవలం 18,500 వస్తుంది. అలాగే మన దగ్గర iQOO Z6 Lite 5G అండి. 6 GB RAM, 128 GB, full kit ఉంది. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం 6500 వస్తుంది. Poco X6 Pro, 8 GB RAM, 250 GB internal. ఇది వచ్చేసి కేవలం 16,500 వస్తుంది. వివో V29 అండి. 8 GB RAM, 128, 16,500 వస్తుంది. Redmi Note 10, 4 GB RAM, 64 GB, full kit ఉంది. కండిషన్, ఒరిజినల్ డిస్ప్లే మొత్తం. ఇది వచ్చేసి కేవలం 6,000 వస్తుంది. నథింగ్ 2A plus అండి. Sorry, Nothing 2A, 8 GB RAM, 128, 16,500 వస్తుంది. యాసర్ ట్యాబ్ అండి. ఇది వచ్చేసి మనకు కేవలం 3,000 వస్తుందండి. జస్ట్ ఇక్కడ వచ్చేసి సిమ్ వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి లైట్ డాట్ ఉంది. మొత్తం ఫుల్ ఒరిజినల్ డిస్ప్లే, ఏం రిపేర్ అయితే చేయలేదు. సిమ్ కూడా వేసుకోవచ్చు దీంతో. సిమ్ కూడా వేసుకోవచ్చు ఆడ అండి. ఇది వచ్చేసి కేవలం 3,000 వస్తుంది. ఇలా ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మన యూట్యూబ్ ఛానల్లో నెంబర్ మెన్షన్ చేస్తాను. దూరం ఉన్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోండి. Okay, thank you friends.